M NEWS కి స్వాగతం. మండపేట మున్సిపల్ కౌన్సిల్ సాధారణ సమావేశం చైర్మన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన ఇరవై తొమ్మిది అంశాల ఎజెండాతో జరిగింది. ఈ సమావేశానికి ఎక్స్ అఫీషియల్ సభ్యులుగా T D P M L A Vegulla Jogeswararao, Y C P M L C Thota Trimurthulu, కౌన్సిలర్లు పాల్గొన్న ఈ సమావేశంలో అజెండాలోని అంశాలను చర్చించి ఆమోదించిన అనంతరం పట్టణంలో ఉన్న పలు ప్రధాన సమస్యలపై చర్చించారు. అనంతరం నాలుగవసారి MLAగా విజయం సాధించిన వేగుళ్ళ జోగేశ్వరరావును ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులతో పాటు కౌన్సిల్ సభ్యులు, మున్సిపల్ అధికారులు శాలువా కప్పి మెమంటోలు ఇచ్చి ఘనంగా సత్కరించి అభినందన తెలియజేశారు. మండపేట మున్సిపల్ చైర్పర్సన్ పతివాడ నూక దుర్గారాణి అధ్యక్షతన జరిగిన మున్సిపల్ సమావేశంలో ఎజెండాలోని అంశాలను చర్చించి ఆమోదించిన అనంతరం ఎక్స్ అఫీషియల్ సభ్యులు టీడీపీ ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడారు. ఇరవై వార్డు గొల్లపుంతలో ఉన్న మున్సిపల్ షాపుల్లో ఒక షాపును వైసీపీ పార్టీకి చెందిన నేత అనధికారికంగా మున్సిపాలిటీకి చెందవలసిన షాపు అద్దెను గత రెండు సంవత్సరాలుగా వసూలు చేస్తున్నట్లుగా తనకు సమాచారం ఉందన్నారు. దీనిపై మున్సిపల్ అధికారులు సమాధానం చెప్పాలన్నారు. మున్సిపాలిటీకి చెందవలసిన అద్దె ఎందుకు అధికారులు వసూలు చేయలేకపోతున్నారో సమాధానం చెప్పాలన్నారు. అనంతరం పట్టణంలోన పలు ప్రధాన సమస్యలపై చర్చించారు. అనంతరం నాలుగవసారి MLAగా ఘన విజయం సాధించిన వేగుళ్ల జోగేశ్వరరావును ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులతో పాటుగా కౌన్సిల్ సభ్యులు, మున్సిపల్ అధికారులు శాల్వాలు కప్పి మెమొంటోలు ఇచ్చి సత్కరించి అభినందన తెలియజేశారు. ఈ సమావేశంలో కమిషనర్ రాము, వైస్ చైర్మన్లు పిల్లి గణేశ్వరరావు, వేగుళ్ల నారాయణ బాబు, కౌన్సిలర్లు, వివిధ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
వన్ ఇయర్ నుంచి ఖాళీగా ఉన్నాయి. అమ్మా, ఇప్పుడు మీ నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇంకా మనం కాసేపు ఉంటాం కాబట్టి ఏదో ఒక అధికారిని అక్కడ పంపించి రెండు షాపులు ఖాళీగా ఉన్నాయా అన్నారు, రెండు షాపులు ఖాళీగా ఉన్నాయా, ఒక షాపే ఖాళీగా ఉందా, లేకపోతే మూడు ఖాళీగా ఉన్నాయా అని ఒకసారి వెరిఫికేషన్ చేసి మాకు మళ్ళీ మన రిపోర్టు చెప్ప మీరు చెప్పింది కనుక బాగుంటుంది. మేము మీకు నచ్చిన అధికారిని ఇక్కడి నుంచి వెంటనే పంపండి. ఏదో ఒక అధికారిని, రెవెన్యూకి సంబంధం అధికారిని
అదండి, సంవత్సరం నుంచి ఖాళీ ఉంటే ఎందుకు పాట పెట్టలేదు మరి?
మాట్లాడండి కొంచెం ముందు అది మాట్లాడి మీరు చెప్పేది కరెక్ట్. అంటే నాకు ఎవరో చెప్పింది ఏంటంటే ఒక షాపు అనఫిషియల్గా అద్దె వసూలు చేసుకుంటున్నారని, వాస్తవం అవ్వచ్చు కాకపోవచ్చు. నాకు ఇప్పుడే వచ్చే ముందు ఎవరు ఫోన్ చేసి చెప్పారు. మరి సాధారణంగా లేదు చెప్పలేమని అనుకుంటున్నాను అలాగని చెప్పి పూర్తిగా నేనేమో ఆ మాట కూడా ఫోన్ కూడా నేను నమ్మట్లేదు. మీకు నచ్చ అదే అదే అంటుంది, మీకు నచ్చిన అధికారిని except revenue, except revenue sanitary section కానీ, ఇంజనీరింగ్ సెక్షన్ కానీ, లేదా బిల్డింగ్ సెక్షన్ కానీ ఎవరో ఒకరిని పంపించు.
ఆఫీస్ నుంచి ఎవరన్నా పంపించి చూడమని చెప్పండి.
ఇప్పుడు ఎవరో ఒకరు పంపండి. ఓకే, ఇప్పుడు ఆ షాపు మూడు షాపులు అంటున్నారండి. వాటర్ ట్యాంక్ పక్కన అది ఎక్కడన్నది మరి పేరే చెప్పండి కరెక్ట్. అది
పలుకుంతల వాటర్ ట్యాంక్
మూడు షాపులు ఉన్నాయండి. ఒక షాప్ ఏమో దాంట్లో ఉన్నారు, రెండు షాపులు సంవత్సరం ఖాళీగా ఉంటున్నాయి. అవునా కాదా? చూసి వచ్చేయండి. ధరలు వేసారా, ఎవరు వేశారు? ఒకవేళ మరి అక్కడ వెళ్ళి వచ్చాకైతే మరి మ్యాటర్ సీరియస్ అవుద్ది. లేదంటే నాకు తెలియదంటే, ఉన్న లేదా తెలియదంటే అంటే అది వేరే మాట్లాడుకుంటాం.
ఇల్లీగల్ వేరే.
షాపు ఏమో
ఖాళీ అయిపోతే తాళాలు వేయాలి కదా.
తాళాలు మన హ్యాండ్ ఓవర్లో ఉన్నాయా లేదా? తాళం మీకు తెలియదు. ఎవరిది ఆ సెక్షను?
మేము
మీదే సెక్షను. తాళం ఎప్పుడు తెలియదు. ఇప్పుడు నేను ఆరోపణ చేస్తున్నాను, ఈ సంవత్సరం నుంచి మీరు రోజు అద్దె మీరు వసూలు చేసుకుంటున్నారంటాను నేను. ఏం చెప్తారు సమాధానం చెప్పండి. ఈ సంవత్సరం నుంచి ఒక షాప్ అద్దె మీకు వసూలు అవుతుందంట. బాబు వీళ్ళు చూసి వచ్చారమ్మా, నువ్వు చూసి వచ్చాయి, అప్పుడు అప్పుడు మాట్లాడుకుందాం.
ఇవన్నీ ఉంటాయి. టైం అయిపోతే తాళాలు మున్సిపల్ ఆఫీస్కి వచ్చేయాలి. తర్వాత మీరు ఏదన్నా ఒక డేట్ తీసుకుని ఆ డేట్ ప్రకారంగా యాక్షన్ పెట్టాలి. ఏనా ఏ కమిషనర్ గారు? ఇప్పుడు ఇప్పుడు మరి
రెండు వందల ఎనిమిది చెట్లు ఉన్నాయి సార్.
ఏమైపోయినాయి?
సంవత్సరంలో దగ్గర అధ్యక్ష నూట యాభై ఎనిమిది, ఇంచుమించుగా నూట అరవై చెట్లు.
అంటే అప్పుడు ఎక్కువ రాసారా లేకపోతే ఇప్పుడు తక్కువ రాస్తున్నారా ఏంటి?
లేదు సార్, రెండు వందల ఎనిమిది అన్నది ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసి రెండు వందల ఎనిమిది అన్నది ఉన్నాయి సార్.
కరెక్టే. మరి ఏమైనా ఎన్ని చెట్లు
మొన్న
మరి ఎన్ని చెట్లు ఏమైపోయినాయి?
అక్కడ కొట్టినట్టు కూడా కనపడలేదు. రెండు వందల ఎనిమిది ఇప్పుడు మొన్న కౌంట్ చేస్తాం సార్ వాటర్ వర్క్.
కాదండి కమిషనర్.
నేనే ఏం చేయను అంటే ఇక్కడ కాదు, మొన్న రివ్యూలో మనం అనుకున్నాం కదా, మీరు ఉండడం వచ్చింది మనకి ఈ మ్యాటర్. అంటే మీ అద్దె ఏదో వసూలు అవుతుంది అని చెప్పి చెప్పి మీరు మన వైద్యం మనకి సబ్జెక్ట్ వచ్చింది. తర్వాత వీళ్ళు షాప్ మన షాప్ మేనేజర్ పొరపాటు ఆ చెట్లు అది ఏమున్నాయి ఏంటి అని చెప్పి ఫిజికల్ వెరిఫికేషన్ చేయమని చెప్పారండి. చేసినప్పుడు అది రెండేళ్ళు అయిందో తెలీదు, పదేళ్ళు అయిందో తెలీదు, వీళ్ళు ఎప్పుడు లెక్క పెట్టకుండా సేమ్ పాత ఎంట్రీ వేసేస్తున్నారు. అంచేత ఈ చెట్లు నిన్న మొన్న పోయినాయి కాదు, బహుశా గత పదేళ్ళలో ఎప్పుడైనా పోయి ఉండొచ్చు, లేకపోతే ఇరవై ఏళ్ళు ఎప్పుడైనా పోయి ఉండొచ్చు. కానీ ఏంటంటే మన టెక్నికల్గా రాష్ట్రం వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ప్రశ్న ఏంటంటే గత సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు ఎంత రాష్ట్రంకి వెళ్ళింది, ఆ డబ్బు జమ అయిందా లేదా, అది ఒకసారి నేను అడిగాను, నాకు క్లారిటీ రాలేదు. ఇది మన రివ్యూలో ఇప్పుడు అంతే మీరు మన కౌన్సిల్ చెప్పారనుకోండి, అది సమస్య అవుతుంది. చెట్ల గురించి త్రిమూర్తులు గారు చెట్ల గురించి అడిగి మనం వెరిఫికేషన్ చేశారు.
అంతేలే,
పాత తీర్మానం ఉంది, అలా తీసుకురన్నా తీసుకురండి, లేకపోతే ఆ పాత తీర్మానం రద్దు చేయండి అని చెప్పి ఇదే సభలో రెండు మూడు సార్లు అడిగాను. త్రిమూర్తి గారు కూడా అవును పెట్టచ్చు కదా అని చెప్పి ఆయన ఆయన కూడా వద్దని అనలేదు. కానీ నేను అడిగినా ఆయన చెప్పినా ఒకవేళ మీరు ఏం చెప్పినా ఇప్పుడు తీసుకురాలేదు.
ఏమంటే డిపార్ట్మెంట్ కదా అది, మరి ఎంత కష్టంగా ఉంటే ఎలాగా?
అదేనండి అదే అదేనండి. ఇప్పుడు మీరు అడిగి మరి మీ దృష్టిలోకి వచ్చిందా లేదో, వీళ్ళందరూ సస్పెండ్ అయిపోతారు, రెండేసేళ్ళు మూడేసేళ్ళు పెండింగ్లు. మరి అలా పెట్టుకుని దాని మొత్తం మీద రెక్టిఫై చేసినా ఉన్నారు. ఇప్పుడు ఈ నెలలో తీసుకురమ్మన్నా ఏం లేవు బాకీ అన్నారు. ఉన్నా లేకపోయినా ఏమీ లేవు అనేది తీసుకురండి. అంటే ఇప్పుడు ఏమవుతుందంటే మీరు టెక్నికల్గా బుక్ అవుతారు, మాకు కౌన్సిల్ బుక్ అవుతారు.
ఉన్నాయనుకోండి, కూడా ఉంటే మామూలుగా ఇచ్చి పెట్టండి. మూడు నెలల బకాయిలు దాటింది ఏదైనా సరే మనకు రావాల్సిన ఏదైనా అంటే మళ్ళీ పన్ను బాకీలు కానీ చెప్పేది మన ఇన్కమ్ వచ్చి ఇవన్నీ కూడా ఇది షాప్ రూములు కానీ వేరే ఇలాంటి యాక్షన్ కానీ ఏదైనా సరే పాత తీర్మానం ఉంది, మీరు తీసుకొచ్చేవాడు అని. దానివల్ల ఏమవుతుందంటే అమ్మా, ఇది కౌన్సిల్కి వెళ్తుంటే రద్దు చేస్తారన్న భయంతో ఆ కౌన్సిల్ మీటింగ్ ముందు రోజు నేనే అనేక సార్లు కట్టిపోవచ్చు. అదంతా సిస్టమ్ మళ్ళీ అమలు చేయమని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను.
రాజకీయ నాయకులుగా మేమేదో దాన్ని బుల్డోజ్ చేసుకుని వెళ్ళిపోవటం కోసం ఆయన కానీ నేను కానీ మా ప్రయత్నాలు మేము చేయొచ్చు. అసలు అధికారులుగా ఒక సిస్టమ్ అనేటువంటిది ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేటువంటిది మేము దీన్ని ఫాలో అవుతామో లేదో అనేటువంటిది అది పెద్ద ఇబ్బంది కాదు. అసలు మీరు ఫాలో అవ్వాలి కదా. దీన్ని రూల్ ప్రకారంగా ఏం చేయాలి ఏంటి అనేటువంటిది ఉండాలి కదా. ఇప్పుడు ఆదాయం పోతుంది కదా, ఖాళీ అయిపోయినటువంటి షాపులు ఇమీడియట్ గా తీసుకురాకపోతే ఖాళీగా ఉన్నాయి. అని మీరు ఒకసారి వెరిఫై చేసుకోండి, ఏం ఖాళీ ఉన్నాయి ఏం లేవు, తీర్మానాలు ఏం జరిగినాయో తీర్మానం ఆయన చెప్తున్నారు. ఒక గతంలో ఎప్పుడో తీర్మానం చేస్తుంటాం, మూడు నెలలకు మూడు నెలలకు ఒకసారి ఏ ఖాళీ అయితే ఆక్షన్ పెట్టాలనేటువంటిది. ఖాళీగా ఎందుకు పెట్టి కూర్చోవాలి? రెండేళ్ళ నుంచి రెండు షాపులు ఉండిపోయినాయి అంటున్నారు. ఎవరు వచ్చమని చెప్పారు? ఏం చేశారు మీరు? కౌన్సిల్ దృష్టికి తీసుకురా, పని ఎలా చేయాలి ఏంటి అనేటువంటిది సిస్టమేటిక్ గా రూల్ ప్రకారంగా చెప్పాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. పాలకపక్షంగా మేము ఏ నిర్ణయం తీసుకుంటాం అనేటువంటిది మీకు మీకు పని లేదు. మీ బాధ్యత మీరు ఏంటంటే చైర్పర్సన్ గారి దృష్టికి ఇది ఇలా ఉంది, ఇది ఆక్షన్ తీసుకురావాలనేటువంటి చెప్పాలి కదండి. అసలు మీరే అలాగా అశ్రద్ధ చేస్తే ఎలాగండి?
దాని ఇందాక సప్లై సామాన్లు కంటిన్యూ చేస్తుంది, దానికి రెంట్ వేరే వాళ్ళు వసూలు చేసుకుంటున్నారట. ఇప్పుడు తాళం వేసారు మన ఆయన వెళ్ళేటప్పుడు. అదే విషయం. ఆ షాప్ రన్నింగ్లో ఉంది, రెండు షాపులు రన్నింగ్లో ఉన్నాయి. ఒకటేమో వాటర్ ప్లాంట్, ఒకటేమో సప్లై కంపెనీ.
ఆక్షన్ కూడా పెట్టాం సార్.
నువ్వు ఆక్షన్ పెడతావు దానికి ఉందా? ఇప్పుడు మనకి మన మున్సిపాలిటీ మన కౌన్సిల్లో కూర్చున్నాం, బయట ఎక్కడ అమరావతిలో ఆక్షన్ పెట్టుకుంటాం కదండి
అంటే తాళాలు మీ దగ్గర ఉండాలి కదమ్మా, తాళాలు మీ దగ్గర ఉండాలి కదా, కొట్లు తాళాలు మీ దగ్గర ఉండాలి కదా.
బాబు. సరేనా తల్లి దాంట్లో వెళ్ళు, మనం ఎవరన్నా దాంట్లో సప్లై తాళం మొదలు కొడదాం, సప్లై కంపెనీ సామాన్లే చెప్దాం, అందుకే ఫోన్ చేసామని అడిగాను నేను మిమ్మల్ని.
ఖాళీ
ఇప్పుడు సప్లై సామాన్ దాంట్లో ఉండే సప్లై సామాన్ నడుస్తుందంటే ఇవాళ కూడాను. ఇప్పుడు ఫోన్ వెళ్ళిందో ఎందుకు వెళ్ళిందో తాళం వేసారు అంతే.
ఇప్పుడైతే ఓ పని చేయండి అయితే
ఆయన కూడా అలాగే చెప్పాడు. ఆయన
ఇప్పుడు ఉన్నాడు ఒక షాప్ తాళం వేసి ఉంది కదా, దాని మీద ఇంకో తాళం వేసిరండి వెళ్ళి.
చాలా లైటింగ్ కదండి.
అప్పుడు వస్తాడు, ఆడే వస్తాడు, ఎవడు వస్తాడు ఎందుకంటే ఆడు ఆడు
ఆడు ఎవడో రాకలేదండి, ఇంకెవడో వస్తాడు దొంగడు.
నేను ఇష్యూ తేలిపోయింది కదా
వస్తాడు.
ప్రస్తుతం ఎవరు అడుగుతున్నారు వస్తారు కదండి.
తీసాం తీసాం దాంట్లో ఏమున్నాయో తీసుకొచ్చేసి కాదు,
ఇష్యూ తేలిపోయింది, ఇష్యూ తేలిపోయింది.
అందుకే పక్కన పడక పక్కన కాదండి.
దాంట్లో దాంట్లో నిజంగా నిజంగా సప్లా సామాన్లు ఉంటే
ఏది ఉందనండి, ఏది ఉందో మనకు అనవసరం.
పట్టుకొచ్చి ఇక్కడ పెట్టి ఇల్లీగల్ గా చేస్తుంటే అనవసరం. దాని మీద తాళం వేసుకుని విచారణ చేయవలసిన పని లేదు.
అంటే మన తాళం
అయితే ఆయన అద్దె పట్టుకుంటున్నాడు, అద్దె ఎవరు ఆయన అద్దె కడుతున్నాడండి.
ఎవరికి
ఎవరు కట్టించుకుంటున్నారన్నది మనం తెలుసుకోవాలి. అది దాని
ఆ సామాన్ తెస్తే అసలు చెప్తాడు.
సేవక్కర్లేదు.
ఆ ఖాళీ చెప్తాడు బాబు, పలానా కడుతున్నాను.
ఏమంటే ఒకసారి వైస్ చైర్మన్ గారు సేవక్కర్లేదు అడిగితే చెప్తాడు. ఇప్పుడు తాళం ఏమన్నారు, తాళం వేసాడు కాబట్టి వేయగలరు డబ్బుకి.
అవును చెప్తారండి, ఈ వాద్యాన్ని
ఇప్పుడు దాన్ని ఎవరికి ఎవరైనా దానికి అడిగితే ఆయన చెప్తాడు.
చెప్తారండి.
అడిగి దానిపైన ఎవరైతే వసూలు చేసుకుంటున్నారో సంబంధిత అధికారులపై కానీ, ఆ తర్వాత రాజకీయ నాయకుడైతే మనం ఏం చేయలేం, చేయడం లేదు కాబట్టి దాని మీద యాక్షన్ పెట్టి ఎంతవరకు మనం పెట్టాలో చూడండి. మీరు లేకపోతే రోజు ఇదే అలవాటు మన నోటితో చెప్పి వదిలేస్తే కంటిన్యూ అయిపోతుంది మన మున్సిపాలిటీలో.
కాదు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.